Could be us. So back to what I was saying. Could be us.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, మనము బెల్లంపల్లిలో సింగరేణి చరిత్ర గురించి గతంలో కొన్ని ఎపిసోడ్లు చేశాము. ఆ క్రమంలోనే ప్రస్తుతము ఇంకో ఎపిసోడ్ కోసం వచ్చాము. దీనికి మరి మొదటి నుంచి మన గైడ్ ఉన్న రమణ గారు ఉన్నారు మన దగ్గర.
సార్, ఇది ఒకప్పటి మన సింగరేణి తల్లి కట్టించిన ఆటో గ్యారేజీ. ఇక్కడ మాదారం నుంచి వచ్చిన జిఎంలై వ్యాన్లు, కార్లు, ఆ తర్వాత జీప్ మేనేజర్ల జీపులు రిపేర్ చేసేది. అప్పుడు కోల్ ట్రాన్స్పోర్టు మన లారీలతోటి జరిగేది. అది కూడా ఇక్కడ లారీలు రిపేర్ చేయడానికి వచ్చేది. అలాగే స్కూల్ వ్యాన్స్ కూడా మాదారం స్కూల్ వ్యాన్స్ పోయేటి ఇక్కడ నుంచి బెల్లంపల్లి స్కూల్కు పిల్లల్ని తీసుకురావడానికి. ఆ స్కూల్ వ్యాన్స్ కూడా ఇక్కడ మనం రిపేర్ చేయడానికి ఉపయోగిస్తున్నారు. ఇంతకుముందు మనము ఆ గ్యారేజ్ చూసాము. ఆ గ్యారేజ్ లో రిపేర్ అయిపోయిన వాహనాలు ఇక్కడికి వచ్చి ఈ డీజిల్ సెక్షన్, ఇందులో డీజిల్ నింపుకొని వెళ్ళేది. ఇది డీజిల్ సెక్షన్ గా ఉపయోగించబడ్డది సార్. ఇది
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది బెల్లంపల్లి ప్రాంతంలో మెయిన్ రోడ్లో ఉన్నటువంటి కోర్టు కాంప్లెక్స్ చూస్తున్నారు. గతంలో ఈ సింగరేణి భవనంగా ఉండేది. కాలక్రమేణా ఇది మరి కోర్టుకు ఆధీనం చేసినట్టు తెలుస్తుంది. చూడండి, అప్పుడు కూడా ఈ మర్రి చెట్లు అనేవి రెండు వైపులా కనబడుతున్నాయి. ఇది ఒక వైపు, ఇంకో వైపు కూడా చూశారు.
రమణ గారు, ఇదేంటండి మరి కూలిపోయిన బిల్డింగ్ ఉందా సార్?
నమస్తే సార్, ఇది సింగరేణి area_Hospital గా ఉండేది నా చిన్నతనంలో. అంటే దగ్గర దగ్గర 70-80 ఏళ్ళ కిందిది ఇది.
అచ్చా అచ్చా.
80 ఏళ్ళ కింద బాపతి ఈ హాస్పిటల్. ఈ హాస్పిటల్ ఒకప్పుడు ప్రధాన హాస్పిటల్గానే ఉండేది. తర్వాత క్రమేపీ క్రమేపీ ఈ హాస్పిటల్ ఇక్కడ నుంచి వెళ్ళి అటు షిఫ్ట్ అయింది. ఇది dispensary ఉండేది.
అచ్చా అచ్చా.
dispensary గా కొన్ని రోజులు ఉన్న తర్వాత ఆ తర్వాత ఇది ఏమైందంటే క్రమేపీ ఇది బంద్ అయిపోయి ఇక్కడ నుంచి గనులు బంద్ కావడం వల్ల, మ్యాన్ పవర్ తగ్గిపోవడం వల్ల ఇది వేరే మెయిన్ హాస్పిటల్గా వెళ్ళిపోయింది.
రండి ఇటు. అచ్చా.
ఇది అప్పటి నుంచి వెళ్ళి పాతది, 80 ఏళ్ళ కింద కట్టడం ఇది
అచ్చా అచ్చా అచ్చా. అంటే శిథిలావస్థలు అప్పటి జ్ఞాపకంగా మిగిలిపోయింది.
ఉన్నది.
ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ కూడా మరి ఒక రావు చెట్టు కనబడుతుంది. అంటే సింగరేణి ప్రాంతాలు ఎప్పుడు ఎక్కడైతే ఉన్నాయో మరి ఆ కాలం నాటి అధికారులు ప్రతి దగ్గర ఒక మహావృక్షాలను నాటినట్టు తెలుస్తుంది. చూసారా, మరి ఇప్పుడు ఇది ఏ కాలం నాటిదో, మరి దాదాపు 70-80 సంవత్సరాల చరిత్ర ఉన్నట్టు కనబడుతుంది దీనికి.
ఏదేమైనప్పటికీ ఎంత శిథిలావస్థలో ఉంది, ఒక తీపి జ్ఞాపకంగా మాత్రం మిగిలిపోయింది. నెక్స్ట్ మనము ఇంకొక దగ్గరికి వెళ్దాము. మరి రమణ గారు ఎక్కడ తీసుకెళ్తారో? ఓకే సార్, నెక్స్ట్ వెళ్దాము.
సార్ మనం నెక్స్ట్ మనము ఎక్స్ప్లోజివ్ గోడౌన్స్ ఒకప్పుడు ఉండేటి, అక్కడికి వెళ్దాము. ఆ ప్రదేశం ఇప్పుడు చదును చేస్తున్నారు, అక్కడ సోలార్ ప్లాంట్ పెడుతున్నారు.
ఓకే ఓకే పదండి.
ఆ ప్రదేశాన్ని కూడా చూద్దాం మనం.
రమణ గారు చెప్పండి.
సార్ ఇప్పుడు మనము బెల్లంపల్లి బస్సులో గల మనం అప్పటి పురాతనమైన హాస్పిటల్ చూసినాము.
అవును.
అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము. ఇది ఏంటంటే బూదకాలానికి పోయేది. ఇక్కడ మనకు అప్పుడు గతంలో ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ గోడౌన్స్ ఉండేది. ఇక్కడ ఈ ఎక్స్ప్లోజివ్ గోడౌన్స్ కు ఇక్కడ నుంచి వెళ్ళి మాదారము, గోలేటి, సోమగూడెము ఇటు అన్నిటికి కూడా ఇక్కడ నుంచి ఎక్స్ప్లోజివ్ సప్లై చేసేది మనం ఉన్న ప్రాంతం.
అచ్చా. ఏది ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న ప్రాంతం?
ఇప్పుడు కాలక్రమంలో ఇప్పుడు ఏమైందంటే ఈ గోడౌన్లు తీసేసి ఇక్కడ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నారు. మన దానికి సంబంధించిన మెటీరియల్ ఇదంతా.
అచ్చా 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 అచ్చా. ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆ కాలం నాటంటే ఆటోమేటిక్గా మనకు ఒక మర్రి చెట్టు కనబడుతుంది. ఆడ దూరం చూడండి ఒకసారి కనబడుతుందా? అట్నే ఇటు మన లెఫ్ట్కు చూస్తే లెఫ్ట్ కూడా ఒక చక్కటి మర్రి చెట్టు కనబడుతుంది. ఇప్పుడు ఇక్కడ సోలారు ప్లాంట్ పెడుతుంటానికి అనే నిదర్శనంగా మరి సోలారు ప్లాంట్స్కు సంబంధించిన మెటీరియల్ మొత్తం మనకి ఇక్కడ కనబడుతుంది చూడండి. ఇప్పుడు ఇటు పక్కకు రండి, ఇటు పక్కకు చూడండి. అంటే గత నిశానాలు అటుపక్క ఆల్రెడీ పోల్స్ వేశారు, దానికి సంబంధించిన మెటీరియల్ ఇక్కడ ఉంది. అంటే సింగరేణి పాత జ్ఞాపకాలు బెల్లంపల్లి చరిత్రలో, ఓకేనా? బెల్లంపల్లిలో ఉన్నటువంటి సింగరేణి చరిత్ర. ఇంకా ముందు మన ఏదో guest_house చూపెడతాను రమణ గారు, వెళ్దామండి.
ఇప్పుడు మనకు పాతది guest_house కాడికి వెళ్దాం.
ఓకే అండి.
సార్ రాజశేఖర్ సార్, మనము ఇప్పుడు బెల్లంపల్లిలో గల బూద guest_house వచ్చేసినాము. ఇక్కడ guest_house ఉంది, క్లబ్ ఉంది, తర్వాత అప్పటి దొరల బంగ్లాలు ఇవన్నీ మనం చూస్తున్నాయి.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ దొరల బంగ్లాలు ఇవి కొన్ని శిథిలావస్థకు వచ్చినాయి, కొన్ని మంచిగానే ఉన్నాయి, వాడుకలో ఉన్నాయి.
అచ్చా.
వాటిలో కొంతమంది మన శాంతిగర్లో పనిచేస్తున్న వాళ్ళకు జాయ్ కంపెనీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది, ఆ మేనేజ్మెంట్ వాళ్ళకు.
అచ్చా.
అవి కొన్ని వాడుకలో ఉన్నాయి, మిగతా అన్ని శిథిలావస్థకు వచ్చినాయి. ఇప్పుడు ఈ yellandu_club వాడుకలో ఉన్నది.
మనకు కనబడేది yellandu_club అండి.
ఇది yellandu_club వాడుకలో ఉంది,
లోపలికి పదండి చూద్దాం.
ఇది వాడుకలో ఉంది సార్. ఇది ఇక్కడ అప్పుడప్పుడు ఫంక్షన్లు కూడా జరుగుతాయి, ఉద్యోగస్తుల పిల్లలవి కానీ మ్యారేజ్ ఫంక్షన్స్ అవన్నీ జరుగుతాయి.
అచ్చా.
మన కంపెనీకి సంబంధించినవి కూడా ఇక్కడ జరుగుతాయి. సార్ మనం ఇప్పుడు ఎక్స్ప్లోజివ్స్ గోడౌన్ దగ్గర నుంచి వెళ్ళి అక్కడ మనకు ఆ ప్లాంటేషన్ ప్లేసు ఏంటిది, సోలార్ ప్లాంటేషన్ ప్లేస్ చూసుకొని ఇక్కడికి వచ్చినాము. ఈ గెస్ట్ హౌస్లో ఇది ఈ క్లబ్లో, క్లబ్ ఏరియాలో మనము ఈ swimming_pool ఏరియాలో ఉన్నాం మనం.
అచ్చా, అప్పుడు ఈ దొరలకు కోసం ఏర్పాటు చేయబడింది అనుకుంటా కదా.
దొరలు ఇందులో స్విమ్మింగ్ చేసేది, swimming_pool ఉండేది.
వావ్, చాలా డిఫరెంట్గా కట్టారండి మొత్తానికి.
చాలా మంచిగా కట్టారు ఇది. చాలా దీనికి
చూడండి ఫ్రెండ్, ఇక్కడ బాగా లోతుగా ఉంది. అంటే డైవ్ చేయడానికి కూడా అవకాశం ఉన్నట్టు ఇక్కడ తెలుస్తుంది మనకు.
ఇక్కడ సంపులాగా చేసారు ఇక్కడ.
అంటే ఇక్కడ డైవింగ్ చేయటానికి
అది డైవింగ్ చేసి ఈత కొట్టుకుంటూ పోవడానికి మంచిగా
చూడండి ఒకసారి చుట్టూ చూసినట్టయితే షెడ్డుతో సహా అన్నీ ఉన్నాయి. కానీ అంత శిథిలావస్థకు వచ్చింది.
చాలా మంచిగా కట్టారు.
ఒక 60-70 ఏళ్ళు కావచ్చు ఇది కట్టేసి.
అవును సార్,
ఈ మీద కూడా మంచిగా కవరేజ్ షెడ్స్ కూడా వేశారు.
చాలా మంచిగా చేశారు ఇది.
అంటే నైట్లో కూడా ఇక్కడ స్విమ్మింగ్ చేయడానికి సౌకర్యంగా ఉండేటట్టు ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది.
లైటింగ్ ఏరియా
ఏది ఏమైనా ఒక అద్భుతమైన సింగరేణి గత వైభవాన్ని మనం చూస్తున్నాం. ఈసారి క్లబ్ లోపలికి వెళ్ళి మనం చూద్దాం రండి. దీంట్లో ప్రతి దగ్గర ఈ వృక్షాలు పెట్టడం అనేది మనం చూస్తున్నాం. ఏదేమైనా మంచి మంచి జ్ఞాపకాలు ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము బెల్లంపల్లి ఉన్న ఇల్లందు క్లబ్ లో ఉన్నాము. చాలా పురాతనమైనది కూడా మనకు తెలుస్తుంది. అంటే ఇది ఏ రకంగా ఉన్నది అనేది కూడా మనము లోపలికి వెళ్ళాక ఆ విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే సింగరేణి వ్యాప్తంగా ఇల్లందు క్లబ్బులన్నీ ఒకే తీరుగా ఉంటాయని మనకు తెలిసింది. చూద్దాము. ఎందుకంటే సేమ్ ఇప్పుడు ఇల్లందులో కానీ కొత్తగూడెంలో కానీ
కామన్ మ్యాన్ లేడా, కామన్ మ్యాన్ రాజశేఖర్ ఆయన యూట్యూబ్ చేస్తాడు Singareni చరిత్రలు.
మన గోదావరి కల్లో కానీ ఎక్కడైనా చూడండి, సేమ్ డైరెక్షన్లలో సేమ్ పద్ధతులలో ఇక్కడ ఈ గెస్ట్ హౌస్లు ఇల్లందు క్లబ్లు నిర్మించినట్టు తెలుస్తుంది.
పాతకాలంలో ఎట్టుండేది మన బావిలు, ఏం కథ, గవి చరిత్ర వీడియో పెడుతున్నాడు. సరే కానీ పెట్టని మంచి పనే కదా, మన పాత తెలియని వాళ్ళకి తెలుస్తుంది.
ఇది వీళ్ళ డైనింగ్ రూమ్ ఉండే ఇంతకుముందు, ఇప్పుడు యా సేమ్ ఈ డైనింగ్ హాల్ కూడా సేమ్ అలాగే ఉంది.
నేను అదే మనోడు ఉంటాడు లోపలనే ఉన్నట్టున్నాడు అని చెప్పిన. చెప్తే వచ్చి గనగన తలగొట్టిండు. ఇక నేను బెల్లంపల్లి మన పాత వాళ్ళంటే నన్ను పట్టుకొచ్చిండు, మీకే తెలుసు.
అంటే అన్ని ఏరియాలలో ఉన్న ఇల్లందు క్లబ్లో ఒకటే రకంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆ హాల్ కూడా ఒకసారి చూద్దాం రండి.
ఇక guest_house వద్దని చెప్పు, guest_house ఇక అవన్నీ కూలిపోయినాయి జోడ బంగ్లాలు.
ఇక్కడ స్టెప్స్ చూడండి, ప్రతి క్లబ్ ఇలాగే ఉంటుంది.
అది ఇక జాయ్ కంపెనీలు చేస్తారు
ఇల్లందు క్లబ్ ఏ మాత్రం అంటే ఒకటే డైరెక్షన్లో ఒకటే డైమెన్షన్లో ఒక్క రీతిగానే ఇదంతా ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది.
చేయడం లేదా?
సేమ్ డిజైన్ ఫ్రెండ్స్. అంటే సింగరేణి వ్యాప్తంగా ఉన్న ఇల్లందు క్లబ్బులన్నీ ఒకే పద్ధతిలో ఒకే తరహాలో ఒకే సైజులో ఏర్పాటు చేసినట్టు మనకు తెలుస్తుంది. అంటే మొట్టమొదటిగా ఇల్లందు క్లబ్బు అనేది ఇల్లందు ప్రాంతంలో క్లబ్బు నిర్మించారు. అదే పేరుతోని సింగరేణిలో ఉన్న అన్ని ఏరియాలలో క్లబ్బులు కట్టినప్పుడు ఇల్లందు క్లబ్బు అనే పేరు నానుడికి వచ్చింది.
ఆయన ఫోటో తీసుకుంటాడు.
మన బెల్లంపల్లి ప్రాంతానికి అంటే పట్టణ ప్రాంతానికి చాలా దూరంగా ఉంది. మరి ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేసుకున్న guest_house కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు బెల్లంపల్లి చరిత్రలో సింగరేణి అనే క్రమంలో చాలా పురాతన బూదా guest_house దగ్గర ఉన్నాము. అయితే ఇది మన బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన guest_house కాబట్టి మన లెక్క ప్రకారం మనం పరిశీలించిన దాని ప్రకారము ఒక చెట్టు పెడతారు ఇక్కడ, ఉందేమో చూద్దాము. ఎస్ ఉన్నది ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ చూసిండ్రా? ఎందుకంటే ఇట్లాంటి ఒకసారి చూద్దాం. మర్రి చెట్టే కదా బాబు ఇది? మర్రి చెట్టే ఉంది ఇక్కడ చూడండి. వావ్, చూసారా? బ్రిటిష్ వాళ్ళ పాలసీను సైకాలజీ సెంటిమెంట్ తెలియదు ఫ్రెండ్స్. వారు ఉన్న దగ్గరల్లా ఖచ్చితంగా ఈ మర్రి చెట్లు అనేవి పెట్టడం జరుగుతుంది. అటు లోపల సైడ్ ఇంకోటి కూడా ఉన్నది చూడండి. వావ్,
వృక్షాలను పెంచడం అనేది వాళ్ళు అప్పుడు మనకు ఆ జమాన్లే మనకు ఒక ఎడ్యుకేటెడ్గా చేశారు.
వాళ్ళు నేర్పించిన జనరీ అది పచ్చదనం అనుకుంటున్నాం కానీ ఫ్రెండ్స్. వావ్, మామిడి చెట్లు. గిదేం చెట్టు బాబు? ఇప్ప చెట్ట? గిది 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 చిలుక దుద్ది.
గిది గిది చిలకదుద్ది చెట్టు.
అంటే ఈ మన guest_house సిబ్బందితో ఒక ఫోటో దిగుదాం ఫ్రెండ్స్. ఇక్కడ చెట్టు దగ్గర రండి.
భావితరాలకు పచ్చదనాన్ని అందించాలనే ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళు గత 60-70 ఏళ్ళ కిందనే మనకు ఈ చెట్లను పెట్టేసి పచ్చదనాన్ని మనకు అందించడానికి చేసిన కృషి మనకు ఒక పాఠంలాగా తీసుకోవాలి. ఇది
అక్కడి నుంచి ఊడ దిగింది, ఊడ దిగి మళ్ళీ ఇక్కడి నుంచి దీంట్లో మొలకెత్తుతున్నట్టు తెలుస్తుంది మనకు. అంటే మర్రి చెట్టు ఎక్కడున్నా తన పిల్లల్ని తనే పెంచుకుంటూ బాగా విస్తరిస్తుంటుంది. మన కుటుంబ వ్యవస్థ ప్రకారము మన తాతలు తండ్రులు పిల్లలు వాళ్ళ పిల్లల్లాగా మర్రి చెట్టు కూడా ఒక్కటి పెడితే దానంతట అదే వృక్షాలను పెంచుకుంటుంటుంది. మళ్ళీ చల్లదనానికే ప్రత్యేకత కూడా మనం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ లోపలికి వెళ్దాం రండి, చూద్దాం అసలు guest_house ఎలా ఉంది ఏంటి. ఇది చూసారా ఫ్రెండ్స్, దీని పిల్లర్ దాదాపు 1.5 ఫీట్ ఉంది. అందుకనే దాదాపు 70-80 ఏళ్ళైనా ఎక్కడ ఒక క్రాక్ కానీ ఏది లేకుండా ఇంత చెక్కు చెదరకుండా ఉన్నదని చెప్పొచ్చు మనము. మళ్ళా అప్పుడు యాంగ్లర్ల మీద స్లాబ్ అంటే బిల్లలు వేసినట్టున్నది. ఆ టైంలో స్లాబ్ కొంత ప్రాచుర్యం లేక వావ్, ఇక్కడ సీలింగు, ఇది హాలు బాగుంది. అయితే ఆ పీరియడ్లోనే ఫ్రెండ్స్ మరి ఇక్కడ consumption of alcoholic drinks prohibited in the guest house, అంటే guest_house లో ఆల్కహాల్ అనేది ప్రోహిబిటెడ్ అనేది పక్కా ఉంది.
AC AC not
ఫ్రెండ్స్ మనం ఒక రూమ్ను మనం గమనిద్దాము. వా, అక్కడ ఆఫీసర్లు వచ్చినప్పుడు ఇక్కడ ఉండటానికి వీళ్ళు చక్కగా ఏర్పాటు చేసినట్టు తెలిసింది.
అన్న గది అయితే
బా సోఫాలు ఇప్పుడు మక్మల్ క్లాత్, అబ్బా బా సూపర్గా ఉన్నది.
old AC.
అచ్చా అచ్చా, ఏసీలు కూడా చూడండి మరి ఆ కాలం నాటి ఇవి చాలా, అంటే ఇప్పటికీ ఫంక్షన్ చేస్తుండ్రు. చాలా విశాలంగా ఉన్నది హాల్ ఇది. ఏదైనప్పటికీ మనము వారిని అభినందించాలి, బ్రిటిష్ వారిని. ఇప్పటికి కూడా మరి ఇక్కడ సింగరేణి యాజమాన్యం మరి ఒక మూలకున్నా కూడా మరి దీన్ని మంచి చెడ్డలు చూస్తూ ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్టు తెలిసింది. ఈ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇప్పటి మోడల్ కాదు ఫ్రెండ్స్, ఆ కాలం నాటిదే. ఓకే, మన రమణ గారు bude_guest_house చూసినాము, దీని వివరాలు తెలుసుకున్నాము. నెక్స్ట్ ఎక్కడ తీసుకెళ్తున్నారు?
సార్ ఇక్కడ నుంచి మనం ఏజెంట్ ఆఫీస్కి వెళ్దాం. ఇక్కడ ఒకప్పుడు అది పాత హాస్పిటల్ ఉండే, జిఎం ఆఫీస్ ఉండే, హాస్పిటల్ నుంచి జిఎం ఆఫీస్ మారింది, ఇప్పుడు మళ్ళీ ఏజెంట్ ఆఫీస్గా మారింది.
అచ్చా, ఓకే పదండి.
అక్కడికి వెళ్దాం మనం.
తరువాయి ఆరో భాగంలో పార్ట్ 2 బి కంటిన్యూడ్.